తప్పు చేస్తే సొంత పార్టీ నాయకులైనా కఠిన చర్యలు తప్పవని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. సొంత పార్టీ కదా అని పిచ్చి పిచ్చి వేషాలేస్తే తోలు తీస్తా అంటూ తీవ్రంగా హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ సిబ్బందిపై దాడి చేసిన ఘటన నేపథ్యంలో వెలువడ్డాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలతో శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. అటవీ శాఖ సిబ్బందిపై దాడి ఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని కూడా ఆయన అధికారులను ఆదేశించారు. తప్పు ఎవరిదైనా సరే కేసు నమోదు చేయాల్సిందే అని పోలీసులను స్పష్టం చేశారు. వివరాల్లోకి వెళితే మంగళవారం రాత్రి శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి తన అనుచరులతో కలిసి శ్రీశైలం వెళ్తున్నారు. రాత్రి 10 గంటల సమయంలో వారి వాహనాలు అటవీ శాఖ చెక్ పోస్ట్ వద్దకు చేరుకున్నాయి. అప్పటికే గేటు మూసి ఉండటంతో అక్కడ మరో 4 వాహనాలు కూడా నిలిచిపోయాయి. సమయం ముగిసిపోవటంతో శ్రీశైలం నుంచి దోర్నాలకు వెళ్తున్న భక్తుల వాహనాలను సిబ్బంది ఆపేశారు. అదే సమయంలో అక్కడికి చేరుకున్న ఎమ్మెల్యే ఆ వాహనాలను పంపించేయాలని, తనకు దారి ఇవ్వాలని అధికారులతో దురుసుగా ప్రవర్తించారు. తాను ఎమ్మెల్యే అయినా గేటు తీయలేదంటూ ఆగ్రహంతో ఊగిపోయిన రాజశేఖర్ రెడ్డి అటవీ సిబ్బందిపై బూతుల వర్షం కురిపిస్తూ దాడికి పాల్పడ్డారు. అంతటితో ఆగకుండా deputy range officer Ramulu Naik, guard Guruvaiah, driver కరీముల్లాను బలవంతంగా తమ పెట్రోలింగ్ వాహనంలో ఎక్కించారు. ఆ వాహనాన్ని స్వయంగా ఎమ్మెల్యే నడుపుతూ అర్ధరాత్రి వరకు వారిని చిత్రహింసలకు గురి చేసినట్లు బాధితులు ఆరోపిస్తున్నారు. ఈ దాడిలో ముగ్గురు సిబ్బంది గాయపడ్డారు. ఈ మొత్తం ఘటన సోషల్ మీడియాలో వైరల్ కావడంతో తీవ్ర దుమారం రేగింది. ఈ ఘటనపై శ్రీశైలం వన్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. అధికార పార్టీ ఎమ్మెల్యే అయినా చట్టం తన పని తాను చేసుకుపోతుందని ముఖ్యమంత్రి స్పష్టం చేయడంతో ఈ కేసులో తదుపరి పరిణామాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి.